Welcome back to my channel Lalitha's tips and vlogs. ఈరోజు నేను మళ్ళీ ఇంకో కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆ ప్రోడక్ట్ ఏంటో చూసే ముందు ఈ ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి స్కిప్ కొట్టేస్తున్నారు, అలా కాకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఆ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దాం. ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే, మా చిన్ని వాళ్ళ పాప ఉందని చెప్పాను కదా, ఆ పాప కోసం మా సిస్టర్ అయితే ఇంకో ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసింది. అది ఆ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దాం. ఓ ఏబిసి మ్యాటా, చాలా బాగుందండి ఇది. ఇందులో మొత్తం థర్టీ సిక్స్ పీసెస్ అయితే వచ్చినాయి, చూపిస్తాను మీకు. ఈ ఏబిసి మ్యాట్ అండి, చూసారా పిల్లలు చాలా చూసారు కదా, చాలా బాగుంది. మొత్తం thirty six twenty six alphabets plus ten numbers అయితే ఇచ్చారు. మీకు అది కూడా చూపిస్తాను. ఏబిసి డిఈఎఫ్ జి. ఇప్పుడు ఒకసారి పెట్టి చూపిస్తాను మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది త్రీ బై త్రీ పెడితేనే ఇంత లెంత్ వచ్చింది. అదే మనం వాళ్ళ పిల్లలకి పెట్టేసి side by side side by side పెట్టుకున్నా కూడా వస్తుంది. చూసారు కదా, one to nine numbers, zero to nine numbers, A to Z alphabets కూడా ఉన్నాయి. ఇది చాలా పిల్లలకి చాలా ఉపయోగపడుతుందండి. పిల్లలకి ఇప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది ఇది కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో కలర్స్ కూడా బ్లూ, రెడ్, పింక్, గ్రీన్ అలా కూడా ఉన్నాయి కదా. ఇది కలర్స్ కూడా నేర్చుకుంటారు ఇందులో. ఇది ఇది కాకుండా ఇట్లా పజిల్ అనేవి మనం బయట పడే బయట పెట్టేసి వాళ్ళు అరేంజ్ చేయ ఇలా మనం నెంబర్స్ అనేవి తీసి పక్కన పెట్టి నెంబర్ ఎక్కడ ఈ నెంబర్ కరెక్ట్ పొజిషన్లో పెట్టమంటే వాళ్ళు ఆ నెంబర్ ఐడెంటిఫికేషన్ కూడా బాగా ఉంటుంది వాళ్ళకి. నెంబరే కాదండి, ఆల్ఫాబెట్స్ కూడా వస్తున్నాయి, చూపిస్తాను అది కూడా మీకు.
ఇలా ఆల్ఫాబెట్ కూడా వస్తుంది. సో వీళ్ళకి నెంబర్ ఐడెంటిఫికేషన్, ఆల్ఫా ఐడెంటిఫికేషన్ అయితే బాగా ఉంటుంది. సో ఇదైతే పిల్లలకి చాలా యూస్ఫుల్ అండి. ఈ ప్రోడక్ట్ అయితే మీకు అమెజాన్ మీకు నచ్చినట్టయితే ఈ లింక్, ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ అయితే ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
Bye guys, miss you all.
bye.